And municipal workers union ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ శిక్షణ తరగతుల్లో ముఖ్యంగా మున్సిపల్ అండ్ గ్రామ పంచాయతీ కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే పర్మనెంట్ చేయాలని, వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు ప్రమాదంలో ఏమన్నా ఇబ్బందులు ఎదురైనట్లయితే పూర్తిగా ప్రభుత్వమే, అక్కడ ఉండేటటువంటి సంబంధిత అధికారులు బాధ్యతగా వీళ్ళకు సంబంధించినటువంటి వైద్య సహాయం కానీ, ఎక్స్గ్రేషియా కానీ, ఇంకా ఇతరత్ర కార్మిక చట్టాలన్నింటినీ కూడా అమలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరిని పిలుస్తాం, మూడు నాలుగు ఐదు వందల మంది వస్తున్నారు. అది కాదు, మీకు ముఖ్యమైన వాళ్ళు, మీకు నాలుగు విషయాలు తెలిస్తే మీకు ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మా చట్టం ప్రకారము ఇట్లున్నది లెక్క గల్లబట్టగలిగేటటువంటి ఒక హక్కు రావడం కోసమే మా ప్రయత్నం. మా ప్రయత్నం. ఈ ఫోన్ విడిసి ఉండకపోతే ఎట్లా? మనం చేసుకున్న భర్తను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి దూరం నుంచి వచ్చి కూర్చున్నాం కదా. నిజామాబాద్ కింద వచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బయట నుంచి. ఈ 3 గంటల సేపు ఈ ఫోన్ వినిపించడం, దూరం పెట్టడానికి ఎందుకు బాధ అనిపిస్తుందో చాలా బాధ అనిపిస్తుంది. ఒక 3 గంటలు దీన్ని చంపి, దాన్ని మర్డర్ చేయకపోయి కొద్ది నాలుగు ముచ్చట్లు నేను కొద్దిగా.
అలాగే చెప్తా.
ఎవరు చేయలేనటువంటి పనిని సఫాయి కార్మికులు చేస్తున్నారు. వారికి కనీస వేతనాలు లేవు. ఇది కేవలం పంచాయతీలో పడేస్తున్నది గవర్నమెంట్. అట్లా కాకుండా ఇతర గవర్నమెంట్ ఉద్యోగుల లాగానే వీళ్ళని రెగ్యులర్ చేసి, సుప్రీంకోర్టు ఏదైతే డైరెక్షన్ ఇచ్చిందో 20,000 కంటే తక్కువ కాకుండా కనీసం ఇవ్వాలని, దాన్ని 2016 ఇప్పటి వరకు ఏదైతే ఈ ధరల పెరుగుదల ఉందో వాటిని గమనంలో ఉంచుకొని వాళ్ళకు ఆ జీతం ఇవ్వాలని, అలా ఇవ్వకపోతే దానికోసము కార్మికుల కొంత పోరాటం చేస్తుందని, అప్పుడే తలవంచక తప్పదని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. దీని విషయంలో, కార్మికుల విషయంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య, మున్సిపల్ కార్మికులు, పంచాయతీ కార్మికులు ఏవైతున్నారో వీళ్ళ వెన్నంటి నిలబడుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.